హలో హాయ్ అండి ప్రజలు, ఖమ్మం ప్రజలు, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఒక శుభవార్త అండి. ఇది స్విఫ్ట్ కార్ 2018 డిసెంబర్ 19లో రిజిస్ట్రేషన్ అయిందండి. బండి సూపర్ కండిషన్ ఉంది. అది 1,20,000 కిలోమీటర్ తిరిగిందండి. 5,80,000 ఓనర్ చెప్తున్నారండి. ఇన్సూరెన్స్ కూడా ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. స్విఫ్ట్ టైర్లు కూడా చూడండి ఒకసారి, టైర్లు కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి. టైర్లు లోపల ఇంటీరియర్స్ కూడా మీకు చూపిస్తానండి, మీరు చూడండి. సమి కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ ఖమ్మం తెలంగాణలో అమ్మటానికి ఉందండి. స్విఫ్ట్ కార్ 1,20,000 తిరిగింది రీడింగ్. 2018 డిసెంబర్ 19లో రిజిస్ట్రేషన్ అయింది. 1,12,000 తిరిగింది, సారీ 1,12,000 తిరిగింది బండి. 5,80,000 అక్షరాల ఓనర్ ధర చెప్తున్నారు. ఇది వచ్చేసి వెనక డోర్ ఇక్కడ ఉంటుంది హ్యాండిల్ చూడండి. లెదర్ సీట్ కవర్స్ ఇట్లా ఉంటాను నాకు చాలా బాగుంది. వెనకాల చూడండి క్వాలిటీ, స్టెప్ టైర్ కూడా బాగుంది. స్విఫ్ట్ కార్ 1,12,000 కిలోమీటర్ రీడింగ్ తిరిగింది. 2018 19లో రిజిస్ట్రేషన్ అయింది. ఇన్సూరెన్స్ ఫుల్ ఉంది. అక్షరాల 5,80,000 ఓనర్ చెప్తున్నారు. ఇది చూసుకోండి ఇంటీరియర్, ఆ రీడింగ్ కూడా ఇక్కడ కనబడుద్ది మీకు డిస్ప్లే. 1,13,023 కిలోమీటర్ రీడింగ్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, ఒరిజినల్గా రీడింగ్ ఇది. 1,13,000 కిలోమీటర్ తిరిగింది. ఇది డీజిల్ కార్ అండి, పెట్రోల్ కాదు, డీజిల్ది స్విఫ్ట్. బండి సూపర్ కండిషన్ ఉంది. क्या सेम वही चीज रखो, बाद में स्टार्ट होता है।
షార్ట్ వీడియో బాబు.
नहीं फुल इచ్చు तो एक बात बोलना नहीं నాకు. నమస్తే అండి, హలో హాయ్ అండి. ఖమ్మం ప్రజలకు శుభవార్త అండి. సమి కార్ బజార్ యూట్యూబ్ ఛానల్. ఈ స్విఫ్ట్ కారు 1,13,000 కిలోమీటర్ తిరిగింది. డీజిల్ కార్ అండి ఇది. ఇది అమ్మటానికి సమి కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ ఖమ్మం నందు ఉందండి.
దీన్ని 2018-19లో రిజిస్ట్రేషన్ అయింది. ఇన్సూరెన్స్ ఫుల్ ఉంది. 5,80,000 దీని ప్రైస్ చెప్తున్నామండి. ఇది డీజిల్ కార్ అమ్మటానికి ఖమ్మం సమీకార్ బజార్లో ఉందండి. తెలంగాణ ఖమ్మంలో ఉందండి. ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు అయితే మా సమీకార్ బజార్కి అప్రోచ్ అవ్వాలని మా ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు అంతే. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. నమస్తే తెలంగాణ, జై భారత్, జై హింద్.